వైఎస్ఆర్ జిల్లా నేల మీద ఈ ప్రొద్దుటూరు గడ్డ మీద నన్ను మీ నన్ను మీ బిడ్డగా భావించి నిరంతరం కాపాడుకొని ఎవరెన్ని కష్టాలు పెట్టినా కూడా ఎన్ని వ్యవస్థల్ని నా మీద ఉసగొలిపినా కూడా వెన్నంటి ఉండి నా ప్రతి విజయానికి కూడా కారణమైన ఈ వైఎస్ఆర్ జిల్లా కుటుంబ సభ్యులకు మీ అభిమానానికి మీ ఆదరణకు మీ జగన్ శిరస్సు వంచి పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞత కలుపుకుంటా ఉన్నాడు ఈ రోజు నా ముందర కనిపిస్తా ఉన్నది బహుశా ఈ జిల్లాలోనే ఈ ఇంత పెద్ద మీటింగ్ బహుశా ఈ జిల్లాలోనే ఎప్పుడు కూడా జరిగి ఉండదేమో ఈ రోజు ఈ జిల్లాలోనే ఒక మహా ఈ రోజు ఇక్కడ ఈ జిల్లాలోనే కనిపిస్తా ఉంది మనిషికి మద్దతు పలికే ఇంతటి మహా ప్రజా సైన్యం మధ్య మన ప్రజా జైత్ర యాత్రకు ముందు వరుసలు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా తలెత్తుకుని ఎగురుతా ఉంది ఇక్కడే అధికారాన్ని పేదల భవిష్యత్ కోసం రైతుల కోసం అక్కచల్లమ్మల కోసం అవ్వ తాతల కోసం భావితరం పిల్లల కోసం మన గ్రామాల కోసం ఇంటింటి అభివృద్ధి కోసం ఇంటింటి సంక్షేమం కోసం ఒక బాధ్యతగా ఈ యాభై ఎనిమిది నెలల పాలనలో ప్రతి రంగంలోనూ కూడా విప్లవానికి మారుపేరుగా మార్పులు తీసుకురావడమే కాకుండా ఏకంగా ఎప్పుడు జరగని విధంగా రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు చూడని విధంగా రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు ఎప్పుడు రాష్ట్ర పరి రాష్ట్ర రాష్ట్రంలో ఎప్పుడు జరగని విధంగా ఏకంగా రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు ఎక్కడా కూడా లంచాలు లేకుండా ఎక్కడా కూడా వివక్షకు తావు లేకుండా నేరుగా ప్రజల చేతిలో ఉంచిన ప్రభుత్వం ఎజెండా ఇక్కడ కనిపిస్తా ఉన్నా మన జెండా